సీతక్క గారి కోరిక మేరకు ఒకే రోజు పనుల జాతర పెట్టుకొని మనం ఉదయం 8 గంటలకు మొదలుపెట్టి రాత్రి 8 గంటల చేసుకోవాలి. ఫిబ్రవరి మాసం టైం ఇచ్చాడు కాబట్టి మీరు మీ ఏఈలు మీరు వాటితో డిస్కస్ చేసి ఏ ఏ పనులు ప్రారంభం కాలేదు వాటి స్థానంలో అదే గ్రామంలో మరో పని. అప్పుడు
ఫౌండేషన్ స్టోన్ పెట్టారు, ఎన్ని స్టార్ట్ అయింది యాక్చువల్గా.
మన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులు విడుదల చేయడానికి కోసం స్పెషల్ కలెక్టర్ గారి ఆఫీస్ మనం పంపిస్తే కోటి 30 లక్షలు కమిటీ కానీ అని ఎందుకు చేస్తున్నారు? వాటి స్థానంలో వాటిని మార్చి మనం వేరే వాళ్ళకి ఇద్దాం. అదొక లిస్ట్ నాకు కావాలి మేడం. మనం 10 crores special development
works అన్ని స్టార్ట్ చేసాం. దీనిలో majority GP buildings, anganwadi centre, health sub centre, కొన్ని రోడ్స్. దీనిలో
ఒకసారి మీరు
मालूम लेके देने के लिए है, तो इन लोग पकड़ ले रहे बोल के बोल रहे। मैं क्या बोल रही हूँ, तहसीलदार से यही साहब हमारे संस्कार में बोल रहा सर, तो क्या करेंगे बोलो बोले तो जीपीओ।
తీసుకో, దీనికి కెమెరా చూడు, ఇది తీసుకోండి కెమెరా ఒకసారి. ఏ మీరా వీడియో తీసుకుంటే రాని వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు తీసుకుంటారు, జనరల్ అంతా మీరు ఇచ్చేస్తారు కదా, తీసుకో ఒకసారి తీసుకో. రాని మిత్రులు స్వాగతం చెప్తారు రాగానే. అందరూ నమస్కారం. మన కృత్రిమంలో ఇందిరమ్మ అవసరాలతో పాటు ప్రజా అవసరాలు తీసుకోవసరం. నేను ఇల్లు మన నిర్ణయంలో కలెక్టర్ మీరు జగిత్యాల కలెక్టర్ రాసేటప్పుడు అక్కడ ఎంఆర్ఓ గారు ఇక్కడ ఏదైతే పంచాయతీ ఎదుగా లేదంటే రోడ్లకు బ్రిడ్జిలకు ఇచ్చేటువంటి దానికని మనం ఇచ్చినట్టయితే ఇబ్బంది అవుతుంది. జిల్లాకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేసుకుని పనులను మనం వేగవంతం చేద్దామని చెప్పిన ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా మన నియోజకవర్గానికి లో వోల్టేజ్ సమస్యలు అని చెప్పగానే 11 33/11 సబ్ స్టేషన్ మంజూరు కావడం, 132/11 ఒక సబ్ స్టేషన్ మంజూరు కావడం.
అందరికీ నమస్కారం. ఇవాళ వేములవాడ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే మరియు విప్ గారి ఆధ్వర్యంలో ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి పిలిపించి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో చాలా కొత్త వర్క్ శాంక్షన్ అయింది, ఇంక్లూడింగ్ సబ్ స్టేషన్స్ కానీ రోడ్స్ కానీ కొత్త anganwadi centre, health sub centre, Indiramma ఇల్లు, ఇరిగేషన్, మిషన్ భగీరథ. దీనిలో అన్ని డిపార్ట్మెంట్ ఎలా కలిసి ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేసి ముందుకి వెళ్ళాలి, అది వారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. టెంపుల్ గురించి కూడా మనము మాట్లాడాము. ఇంకా మిగతా రోడ్ కానీ రెయిన్ అఫెక్టెడ్ ఏరియాస్ కానీ వాళ్ళు కూడా మాట్లాడాము. ఇప్పుడు అందరు అధికారులు కలిసి పనిచేసి ఆ వర్క్స్ కి ముందుకు తీసుకువెళ్తాం. అదే అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.
Vemulawada నియోజకవర్గ స్థాయి వివిధ శాఖల సమన్వయంతో ముందుకు వెళ్లడానికి కోసం ఓ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్గా నూతనంగా వచ్చిన గరిమ అగర్వాల్ గారు జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులతో వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి పైన ప్రత్యేకంగా సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటికి ఒక సంవత్సరం అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వేములవాడకు వచ్చి వివిధ అభివృద్ధి పనులపైన ఫౌండేషన్ స్టోన్ వేసి 2024 నవంబర్ 20 తేదీని ఇదే రోజున రాజన్న ఆలయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారితో పాటు మరో 8 మంది మంత్రులు వచ్చి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తీర్ణకు ఫౌండేషన్ వేసినప్పుడు సుమారు 700 పైచిలు కోట్లకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులపైన వారు భూమి పూజ చేసినటువంటి దానిపైన కూడా సమీక్ష జరిపి శరవేగంగా వేణు రాజన్న ఆలయం అభివృద్ధి జరుగుతున్నటువంటి పరిస్థితిని సమీక్షించి లోటుపాట్లుంటే సరిదిద్దుకొని రాజన్న భక్తుల ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయాలని శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు ఇచ్చిన సూచనల సలహా ముందుకు పోవాలని చెప్పిన నిర్ణయంతో పాటు సాగునీటి రంగానికి సంబంధించి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి కాలువలు, ప్రాజెక్టు నిర్మాణం శరవేగంగా పూర్తి కావింప చేసుకోవాలని చెప్పని, ఉన్నటువంటి సమస్యలుంటే తొలగించుకోవడానికి కోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని మలక్పేట ప్రాజెక్టు ద్వారా నిమ్మపల్లి ప్రాజెక్టు వరకు ఉన్నటువంటి కుడి కాలువకు సుమారు 300 పైచిలుకు ఎకరాల భూసేకరణకు సంబంధించినటువంటి కూడా అమలు చేయాలని, Maripalli project, Lachapeta project, Rudrangi, Kalikota, Suram project వరకు ఉన్నటువంటి కాలువల పనులు, బ్రిడ్జిల పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసుకోవాలని చెప్పిన ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. లో వోల్టేజ్ సమస్య పరిష్కారం కోసం నియోజకవర్గానికి 11 33/11 సబ్ స్టేషన్లు, 132/11 ఒకటి, 220 సబ్ స్టేషన్ మంజూరైనటువంటి దానిలో ఎక్కడైనా సమన్వయ లోపంతో పనులు ఉంటే భూసేకరణకు సంబంధించింది కావాలంటే వాటిని కూడా పూర్తి చేసుకుని సబ్ స్టేషన్ కూడా పూర్తి కావింపజేసి నాణ్యమైన విద్యుత్తును, కరెంటు రైతులకు అందజేసేటువంటి కార్యక్రమాన్ని ఇవ్వాలని చెప్పిన కార్యక్రమంతో పాటు ఇందిరమ్మ ఇండ్లను శరవేగంగా ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు అధిగమించడానికి సంబంధిత అధికారులకు త్వరితగతిన ఆదేశాలు ఇచ్చేటువంటి సందర్భం. ప్రధానంగా రుద్రంగి మండల కేంద్రంలో జరిగేటువంటి ఇందిరమ్మ ఇండ్లకు పక్కన కథలాపూర్ మండలం నుంచి ఇసుక రవాణాకు అనుమతులు ఇచ్చినట్టయితే తొందరగా పూర్తవుతుందని చెప్పంటే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి సంప్రదించి లేఖల ద్వారా మరి అక్కడి నుంచి కూడా ఇసుకను తీసుకుని వచ్చినట్టయితే గతంలో కూడా ఇతర ప్రాంతాల్లో ఈ విధంగా జరిగిన సందర్భాన్ని కూడా వారు చెప్తా ఉన్నారు. అలాంటివి ఎక్కడెక్కడైతే సమన్వయ లోపం ఉందో ఆ సమన్వయ లోపాన్ని సరిదిద్దేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఈ సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఇందిరమ్మ రాజ్యం, ఈ ప్రభుత్వ ప్రయారిటీని కూడా అధికారులకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ దానికి అనుగుణంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది. R&B శాఖ ద్వారా వేలాల్లో మూలవైపోయిన బ్రిడ్జి నిర్మాణం వేగవంతం చేయాలని కానీ, మోత్కురావుపేట చందుర్తి రోడ్డుకు సంబంధించినటువంటి నిర్మాణానికి టెండర్లు పూర్తి చేసి వెంటనే రోడ్డు పూర్తి చేయాలని కానీ, మూలావైపోయిన పెంటిబాయిపోయినటువంటి బ్రిడ్జిల నిర్మాణం చేసేటువంటి కార్యక్రమాలు కానీ, అంటే ఓవైపు విద్య, వైద్యము, బ్రిడ్జీలు, రోడ్లు, ఆధ్యాత్మికను పెంపొందించే రాజన్న ఆలయ అభివృద్ధి, టెంపుల్ సిటీగా మార్చేటువంటివి అన్నీ కూడా అధికారులతో చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో అధికారుల యొక్క సహకారం కూడా కోరడం జరిగింది. ఈ సమావేశం ద్వారా పనులు మరింత వేగవంతం జరగడానికి స్కోప్ ఏర్పడిందన్న మాట సందర్భంగా చెబుతూ అధికారులందరూ కూడా అంకితభావంతో పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు అభినందనలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా గ్రామాల్లో ప్రారంభమైన రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చివరి గింజ కొనేంత వరకు కూడా మరి రైతులకు అండదండలు అందించాలి ప్రభుత్వం చెప్పని కూడా రేపు రాబో రోజుల్లో కూడా ఇందిరమ్మ స్వశక్తి మహిళలు కూడా చీరలు ఇచ్చేటువంటి కూడా మనందరికీ అందే ఏర్పాటు చేయడం కోసం కూడా ఒక కార్యక్రమాన్ని రూపొందించుకునే ప్రయత్నం ఈ సమావేశం ద్వారా చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి ప్రభుత్వం ద్వారా తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అభివృద్ధిలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సంబంధించిన మిత్రుల సహకారాన్ని కూడా ఈ సమావేశం ద్వారా కూడా కోరడం జరిగింది. సహకారం అందించాలని చెప్పని అధికార సహకారం కూడా కోరడం జరిగింది. ప్రజల సహకారం, ప్రజలను భాగస్వాములు చేస్తూ అభివృద్ధిలో ఈ ప్రాంతాన్ని మరింత